Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో చూసి మా కన్నయ్య అయితే చూడండి ఇలా వాళ్ళ డాడీ చేస్తున్నాడు. అయితే బస్ స్టాండ్లో అయితే ఉన్నామండి.
హాయ్ గాయ్స్, ఈరోజు
శ్రీకాళహస్తికి స్వామి దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. మనం ఈ వీడియో అనేది చూస్తూ కార్తీక స్నాన విధానం అయితే తెలుసుకుందాము. తర్వాత అయితే శ్రీ కాళహస్తి ప్రత్యేకత, విశిష్టత ఏంది అనేది అయితే తెలుసుకుందామండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. ఓం నమ శివాయ. కార్తీక స్నాన విధానము అనేది వశిష్ఠులు కార్తీక వ్రత విధానమును అనేది చెప్తున్నారు. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానునకు అర్ధప్రదర్దన మొసంగి పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణము వదలి గట్టుపై 3 దోసిళ్ళ నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున అనే నదుల పేర్లు అనేది తలుచుకొని నీటైతే మునగాలి. లేదా మనకి వీలున్న విధముగా అయితే స్నానం అనేది ఆచరించాలి. నదులలో ఏ ఒక్క నదిలోనైనా సరే స్నానం ఆచరించిన ఎడల గొప్ప ఫలితం అనేది కలుగుతుంది. తడి బట్టలు విడిచి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములను మనమే స్వయంగా అనేది కోసుకొచ్చుకొని నిత్య ధూపదీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకొని గంధము అనేది భగవంతునికి సమర్పించాలి. తర్వాత మనం బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభాగ్యవతులకు పూజించి వారికి ప్రసాదం అనేది పెట్టాలి. తన ఇంటి వద్ద కానీ, దేవాలయంలో కానీ, లేక రాగి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణమును చదువువలయను. కార్తీక పురాణం అనేది దేవాలయాల్లో అనేది కూర్చొని చదువుకుంటే చాలా మంచిది. ఈ సాయంకాలము సంధ్యావందనం ఆచరించి శివాలయమందు కానీ, విష్ణాలయమందు కానీ, లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేసుకొని స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలెను. మరునాడు మృష్టాన్నముతో భూత తృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మమందును చేసిన పాపములనేది పోయి మోక్షమునకు అర్హులము కాగలము. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వాళ్ళు వ్రతము చేసి ఉంటారు కదా, వాళ్ళనైనా సరే మనము చూసి వారికి నమస్కరించామంటే మనము కూడా పూజ చేసినంత ఫలితము అనేది దక్కుతుంది. ఇది మనకి వశిష్ఠుల వారు అనేది కార్తీక విధానంలో అయితే చెప్పారండి. ఇంత మంచి విషయాలనేది మనం కార్తీక పురాణంలో అయితే ప్రతిరోజు అనేది కార్తీక పురాణం చదువుకోవడం వల్ల చాలా మంచిది. కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట, వశిష్ఠుడు కార్తీక వ్రత విధానము తెలుపుట, కార్తీక స్నాన విధానం అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాము ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము శ్రీకాళహస్తికి అయితే వెళ్తున్నాము. శ్రీకాళహస్తి విశిష్టత ఏంది అనేది అయితే తెలుసుకుందామా అండి. ఎక్కడుంది అంటే శ్రీకాళహస్తి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పు ఘట్టాల మధ్య శ్రీకాళహస్తి అనే పవిత్ర క్షేత్రం అయితే ఉంది. ఇది శివుని పంచభూత స్థలాలలో ఒకటి. వాయువులింగ క్షేత్రం అనేది ప్రసిద్ధి చెందింది శ్రీకాళహస్తిలో. ఈ స్వర్ణముఖి నది అనేది చాలా పవిత్రమైందండి. ఈ స్వర్ణముఖి నదిలో స్నానం ఆచరిస్తే తెలిసి తెలియక ఈ జన్మ కానీ వృద్ధాంతములో కానీ అనేది చేసిన పాపాలు అనేది తొలగిపోయి మనం కూడా భగవంతునికి అనేది దగ్గర అవుతామని ఈ నదులలో స్నానం చేయడం విశిష్టత అనేది అయితే మనకి పెద్దవాళ్ళు అయితే తెలియజేశారండి. ఈ స్వర్ణముఖి నది మనకి అండి తెలుసుకుందామా ఫ్రెండ్స్ మనం. ఏనుగు, సర్పము, సాలిపురుగు అనే దానిని శ్రీ కాళహస్తి అనే పేరైతే వచ్చిందండి. ఈ కథ విధానం అయితే సాలిపురుగు వాయులింగేశ్వరుడిగా వెలిసారు ఇక్కడ పరమేశ్వరుడు. పరమేశ్వరునికి ఎండ అనేది తగులుతుంది అనేసి సాలిపురుగు అయితే మొత్తం బూజుని అల్లుతూ ఉండేది. అలాగే ఏనుగు వచ్చి అభిషేకం చేసి పుష్పాలు అనేది సమర్పించేదట. మరియు సర్పం వచ్చి నాగం అనేది అక్కడ పెట్టి కాపలాగా అక్కడే ఉండేదట. ఇలా ఒక్కరికొకరు తెలియకుండా ముగ్గురు అనేది పూజ అనేది చేస్తూ ఉండేవట.
ఒకరోజు ఒక సమయానైతే ఏనుగు, సాలిపురుగు, సర్పం మూడు అయితే కలుసుకొని పోటాపోటీగా అనేది కోపం వచ్చి ఏనుగు తొండంలోనికి ఈ సర్పం అనేది వెళ్ళిపోయిందట. ఇలా సాలిపురుగు మూడు గొడవేసుకోవడం, అక్కడే ప్రాణాలు అనేది విడిచినందువల్ల పరమేశ్వరుడు నా సేవలో ఏనుగు, సర్పం, సాలిపురుగు మీ ముగ్గురు నా సేవ చేస్తూ ఇక్కడ ప్రాణాలు అనేది విడిచినందువల్ల మీరు చేసిన పూజా ఫలితం అనేది శ్రీ కాళహస్తి అనే పేరుతో పూజింపబడుతుంది ఈ క్షేత్రము అనేసి వరం అయితే ఇచ్చారట పరమేశ్వరుడు. అలా అయితే ఈ శ్రీకాళహస్తిలోనే భక్త కన్నప్ప శివుని కోసం తన రెండు కళ్ళను కూడా అర్పించిన స్థలం అండి ఇది. నిత్య దీపం ఎప్పుడు ఆరని దీపం కదా. ఆలయంలో ఒక దీపం ఎప్పటికీ ఆరదు. ఇది నిత్య జ్యోతిగానే ఇప్పటికీ ఉందంట. శివుడు పంచభూతాత్ములైన భూమి, అగ్ని, వాయువు, ఆకాశం రూపంలో 5 స్థానాలలో విరజామనుడయ్యాడు. శ్రీకాళహస్తి వాయువుని సూచిస్తుంది. అందుకే దీనిని వాయులింగ క్షేత్రము అంటారు. జన్మకుండలిలో ఇక మనము రాహు కేతువు దోషాలు ఉన్న వాళ్ళం అయితే ఈ శ్రీకాళహస్తిలో అయితే ఇక్కడ ప్రత్యేక పూజలు అనేది చేస్తారు. ఈ పూజలు చేయడం వలన గ్రహ దోషాలు అనేది తొలగిపోతాయని నమ్మకం అండి. శ్రీకాళహస్తిలో అయితే రాహుకేతు అనేది చాలా ప్రత్యేక పూజలు అనేది జరుపుతారు. శ్రీకాళహస్తీశ్వర లింగం స్వయంగా అయితే ఏర్పడినది స్వయంభు లింగాహారం అండి. ఇక్కడ ఎల్లప్పుడూ వాయువుతో ఊగిసలాడుతూ ఉంటుందట. దీనివల్ల వాయువులింగం అనే పేరు వచ్చింది. ఇప్పటికి కూడా మనం గర్భాలయంలో వాయువులింగం కనుక పరమేశ్వరుని దగ్గర ఉండే దీపం అయితే గాలి అనేది లోపలికి పోదు కదా, కానీ ఆ దీపం అనేది ఊగిసలాడుతూనే ఉంటుంది. ప్రత్యేకంగా అయితే మనం శ్రీకాళహస్తిలో స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడైతే ఆ దీపం అనేది చూడాలట. ఇలా అయితే శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి గురించి అయితే నాకు తెలిసినంత వరకు మా అమ్మమ్మ గారు అయితే ఇలా కథలుగా అనేది చెప్పారు. గోపూజ కూడా ఇక్కడ చాలా విశిష్టత అండి. గోపూజ అనేది చేయించుకోవడం వల్ల సకల దోషాలు అనేది తొలగిపోతాయి. ఇక్కడైతే గోశాల కూడా ఉంటుంది శ్రీకాళహస్తిలోనే. ప్రత్యేకంగా పూజ కూడా అనేది నిర్వర్తిస్తారు. ఇక్కడ స్వామివారికి అయితే విఘ్నేశ్వరుడు అయితే ఉన్నారు. స్వామివారికి దీపారాధన అనేది అందరం అయితే చేసుకుంటూ ఉన్నాము. శ్రీకాళహస్తిలో దీపం పెట్టడం అనేది చాలా మంచిదండి.
శ్రీ కాళహస్తి పుణ్యక్షేత్రం గురించి మా అమ్మమ్మ గారు చెప్పినంత వరకు అయితే నాకు తెలిసినవి నేనైతే మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు తెలియనివి మీరు తెలియజేయండి, తెలుసుకుంటానండి ఇందులో ఏదన్నా. ఇక్కడైతే మాత్రము ఇలా అయితే చిన్న చిన్న రాళ్లతో ఇల్లులు కట్టున్నారు కదా. ఇలా రాళ్లపైన రాయలు పెట్టడం అనేది సొంత గృహాలు అనేది కలుగుతాయి అనేసి నమ్మకం అండి. ఇవి మీలో అయితే ఎంతమంది అయితే నమ్ముతున్నారు? మేమైతే ఖచ్చితంగా ఇలా అనేది నమ్ముతాము ఫ్రెండ్స్. ఇలా రాళ్ళు అనేది పేరుస్తారు. చాలామంది కూడా ఇలా పుణ్యక్షేత్రానికి వచ్చిన వాళ్ళు కూడా ఇలా పెడుతూ ఉంటారు. ఇక అయితే సోమవార వ్రత మహిమ అనేది తెలుసుకుందామండి. జనక మహారాజు అయితే చెప్తున్నారు, ఇంతవరకు నీకు కార్తీక మాసమును ఆచరించవలసిన విధి క్రమము అనేది మాత్రమే తెలియజేసి తిని. కార్తీక మాసములో సోమవార వ్రతమును ప్రత్యేకత ప్రాముఖ్యము కలదు. కనుక సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి చెప్తాను అనైతే సావధానుడవై వినుము ఆలకింపు అనేసి అయితే చెప్తున్నారు. ఇక్కడైతే గోమాత పూజ కూడా అనేది విశిష్టతగా అయితే జరుగుతుందండి. కార్తీక మాసంలో సోమవారము శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వాడైనా కానీ రోజంతయు ఉపవాసం ఉండి స్నానం అనేది చేసి నది స్నానము తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో పూజ అభిషేకములు చేసి సాయంకాలం నక్షత్ర దర్శనము చేసిన తరువాత భుజించవలేను. అంటే పూజ అనేది చేసుకొని మనం సాయంకాలం అనేది నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఏదైనా ఆహారం అనేది స్వీకరించండి. ఈ విధంగా నిష్ఠతో నుండి ఆ రాత్రి అంతా జాగరణ చేసి పురాణం అనేది మొసరించి తెల్లవారుజామున నదికి వెళ్ళి స్నానమాచరించి తిలాదానము చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానమును చేయవలేను. అటులా చేయలేని వారు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనను తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలేను. ఉండగలిగిన వారు సోమవారము నాడు రెండు పూటల భోజనం అనేది ఏ విధమైన పలహారము కానీ తీసుకోకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరునకు కైలాస ప్రాప్తి అనేది కలిగిస్తారు. శివ సన్నిధికి అనేది చేర్చుకుంటారు. భర్త లేని వితంతువులు సోమవార వ్రతమును ఆచరించి శివ పూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు అనేది పొందగలరు. దీనికి ఉదాహరణముగా ఒక ఇతిహాసం అనేది కలదు. దానిని నీకు తెలియజేసేదను, శ్రద్ధగా వినుము అనేసి ఇలా మనకి వశిష్ఠుల మహాముని వారైతే జనక మహారాజునికి అయితే చెప్తున్నారండి. ఇది మనకి ఈ కార్తీక మాస పురాణం అనేది చదువుకోవడం వల్ల కానీ, వినినంత వలన కానీ, చదివిన విన్న కార్తీక మాస ఫలితం పుణ్యఫలం అనేది మనకైతే లభిస్తుందండి. ఇలా శ్రీకాళహస్తిలో అయితే మేము వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం అనేది అయ్యింది. ఇక్కడ బస్ స్టాండ్లోనే 1:30 అయిపోయింది మాకు బస్ ఎక్కేసరికి. మేము గుడికి వెళ్ళి స్వర్ణముఖి నదిలో కాళ్ళు చేతులు అనేది కడుక్కొని నీళ్ళు అనేది చల్లుకొని ఆ ఫలితాన్ని అయితే స్వీకరించి అక్కడి నుంచి స్వామివారి దర్శనానికి అనేది వెళ్ళి స్వామివారికి అన్నప్రసాదం నిత్య అన్నదానం అనేది జరుగుతుంది శ్రీకాళహస్తిలో. ఈ అన్నదానానికి అయితే వెళ్ళాము. ఫుల్గా అయితే జనాభా అనేది చాలామంది ఉన్నారు. కానీ ఆ పార్వతీదేవి మాకు ఆ అన్నాన్ని భిక్షగా అనేది ప్రసాదించింది. ఆ అదృష్టం అనేది ఉంది. వెళ్ళేసరికి లాస్ట్ అయితే మేమేనండి. మమ్మల్ని కూడా లోపలికి అయితే పంపించారు. లోపలికి వెళ్ళాక అయితే ఫుల్గా అయితే జనాభా అయితే ఉన్నారు. ఆ పరమేశ్వరుడి అన్నప్రసాదానికి అయితే మాకు అదృష్టం ఉందండి. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఇలా అయితే నాకు తోచిన ఒక చిన్న సేవ అనేది చేసుకునేదానికి ఆ పార్వతీ పరమేశ్వరులు నాకు ఈ భాగ్యాన్ని ప్రసాదించారండి. నేనైతే చాలా ఆనందంగా అయితే స్వీకరించాను. అయితే మా కన్నయ్య కూడా చూడండి, ఇలా అయితే అమ్మ మా సాయి అయితే పక్కనున్నారు. మా చిన్నోడైతే మాత్రం అమ్మకి కుమారస్వామిలాగా హెల్ప్ అయితే చేస్తున్నాడు నా కన్నయ్య. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా అయితే. కార్తీక సోమవార వ్రత ఫలముచే కుక్క కైలాసానికి అయితే వెళ్ళింది అనేది తెలుసుకుందామండి. ఇది స్వామివారి సన్నిధిలో అన్నదానం జరిగే దగ్గర స్వామివారి దర్శనం అండి ఇది. ఇక అయితే కుక్క కైలాసం అనేది ఎలా వెళ్ళింది అనే కథ అయితే తెలుసుకుందామండి. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వతంత్ర నిష్ఠూరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మయగు సద్బ్రాహ్మణ యువకుడికిచ్చి పెండ్లి చేసెను. ఆ బ్రాహ్మణుడు యువకుడు నాలుగు వేదాలు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచారపరుడై ఉండెదడు. అతడు భూతదయ గల్గిన వాడు, నిత్య సత్యవాది, నిరంతరము భగవన్నామస్మరణ చేయువాడగుచుండుటచే లోకులెల్లరూ అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠూరి యవ్వన గర్వముతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు కొట్టుచు రక్కుచు పరపురుష సాంగత్యము గలదై వ్యభిచారిణియై తన ప్రియులు తెచ్చిన తినుబండారములు బట్టలు పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రదిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడలగొట్టిరి. కానీ శాంతస్వరూపుడగు ఆమె భర్త మాత్రం ఏమీ అనక అభిమానము పోక ఆమె ఎంతటి నీచకార్యములు చేసినను సహించి ఛీ పొమ్మనక విడువక ఆమెతోనే కాపురము చేయుచుండెను. కానీ చుట్టుపక్కల వారా నిష్ఠూరి గయ్యాళితనమున కేవగించుకొని ఆమెను కక్కరస అనే ఎగతాళి పేరును పెట్టారు. అది మొదలందరూ దానిని కక్కరస అని ఆమెని అలాగే పిలుస్తుండేవారు. ఇట్లు కొంతకాలము జరిగిన పైన ఆ కక్కరస ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలోనున్న సమయమును చూచి మెల్లగా లేచి తాళి కట్టిన భర్తయన్న విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు కానీ లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవ్వరి సహాయము అక్కరలేకనే అతి రహస్యంగా దొడ్డిదారిన తీసుకుపోయి ఊరి చివరనున్న పాడు నూతిలో పడవేసింది. పైన చెత్తా చెదారాలతో నింపి ఏమియు ఎరుగని దాని వలె ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకము లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యము చూచి ఎందరినో క్రీగంటనే వశపరుచుకొని వారల వ్రతములను పాడుచేసి నానాజాతి పురుషులతోడను రమయించుచు వర్ణ సంకరురాలై అంతియేకాక పడుచు కన్యలను భర్తలతో కాపురము చేయుచున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులనేది నేర్పి సాగుతూ ఉందన్నమాట. ఇటులకు దారి తీర్చి
యవ్వనములో ఉన్నప్పుడు ఈమె చేసిన పనుల వల్ల మళ్ళీ ఏ జన్మ అనేది ఎత్తుతుంది నెక్స్ట్ అయితే చెప్పుకుందామండి. ఓం నమః శివాయ.